Hi friends, welcome to Telugu journalist channel. ఇవాళ మీకు ఈ వీడియోలో డీమార్ట్ షాపింగ్ సీక్రెట్స్ని చెప్పబోతున్నాను. ఏ టైంలో కొంటే భారీ డిస్కౌంట్లు ఉంటాయి డీమార్ట్లో అన్నది నేను ఈ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. డీమార్ట్లో షాపింగ్ చేస్తే ఎలాంటి ఊహించని డిస్కౌంట్లు పొందొచ్చు, ఎప్పుడు షాపింగ్ చేస్తే ఎక్కువ డబ్బులు ఆదా అవుతాయి అనేది చెప్తాను. సో వీడియోని చివరి వరకు చూడండి, కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మన Telugu Journalist ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ డబ్బు ఆదా చేసుకునే టిప్స్ని తెలుసుకోండి. డీమార్ట్ అంటే ఇండియాలోనే షాపింగ్కి the best first and first choice కూడా. కిరాణా సామాన్ల దగ్గర నుంచి బట్టలు, ఇంట్లో ఉన్నటువంటి అన్ని వస్తువులు, కిచెన్ కానీ కిచెన్ వేర్ కానీ ఫర్నిచర్ కానీ ఏదైనా సరే చౌక ధరలో దొరుకుతాయి. గుండు సూది దగ్గర నుంచి కుటుంబానికి అవసరమైనటువంటి ప్రతి వస్తువు కూడా అక్కడే ఒక్కచోటే దొరుకుతుంది డీమార్ట్లోనే. అందుకే వీకెండ్స్లో డీమార్ట్ స్టోర్లు తో స్టోర్లలో జనంతో కిటకిటలాడుతూ ఉంటాయి. కానీ ఒక సీక్రెట్ ఏంటంటే డీమార్ట్లో డీమార్ట్లో అన్ని రోజులు ఒకే అన్ని రోజులు ధరలు అనేవి ఒకే రోజుగా ఉండవు అనమాట. సరైన టైంలో మీరు షాపింగ్ చేస్తే మీ డబ్బు కూడా ఆదా అయ్యే అవకాశం ఉంది. సమయం సరిగ్గా ఎంచుకుంటే సంతోషం డబల్ అవుతుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను ఈ వీడియోలో. ఆ నాలుగు సీక్రెట్స్ ఏంటనేది చూద్దాము. Secret one, weekend discounts. శుక్రవారం నుంచి ఆదివారం వరకు కూడా డీమార్ట్లో వీకెండ్ డిస్కౌంట్స్ అనేది పక్కాగా ఉంటాయి, దాన్ని యూజ్ చేసుకోవచ్చు. కిరాణా సామాన్లు, బట్టలు, పర్సనల్ కేరు ఇలాంటివన్నీ కూడా ప్రొడక్ట్స్ అన్నిటి మీద కూడా ఈ నాలుగు మూడు రోజులలో ఎక్కువ తగ్గింపులు అనేవి వీకెండ్స్లో ఉంటాయి. ఇక బై వన్ గెట్ వన్ లాంటి ఆఫర్లు కూడా ఇదే టైంలో వాళ్ళు అనౌన్స్ చేస్తుంటారు. దానికి ఒక షాంపూ కొంటే ఇంకొకటి ఫ్రీ ఇట్లాంటివి ఉంటాయి కదా. ఇలాంటి డి తక్కువ డబ్బుతో ఎక్కువ సామాన్లు కొనడానికి అవకాశం అనేది వీకెండ్స్లో అవకాశం అనేది ఉంటుంది. సో వీకెండ్స్లో డీమార్ట్కి వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. ఇది అడ్వర్టైజ్మెంట్ల కోసం చేసింది కాదండి, జస్ట్ మీకు అందరికి పనికొచ్చే విషయం కాబట్టి చేస్తున్నాను నేను. సీక్రెట్ టూ, క్లీనప్ సేల్ ఉంటుంది. ఇది చాలామందికి తెలియని విషయం ఏంటంటే క్లీనప్ సేల్ అనేది సీక్రెట్ ఏంటంటే సోమవారం రోజున డీమార్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే క్లీనప్ సేల్ అనేది నిర్వహిస్తారు. అంటే వీకెండ్లో మిగిలిపోయినటువంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా క్లీనప్ స్కేల్ కింద సోమవారం నాడు వాటిని సేల్ చేస్తారన్నమాట. ఈ రోజుల మీద ఈ రోజు కూడా సోమవారం నాడు కూడా మండే నాడు ఈ వస్తువుల మీద ఊహించినటువంటి డిస్కౌంట్లు లభిస్తాయి. కానీ ఈ సేల్ అనేది అన్ని బ్రాంచుల్లో ఒకే రకంగా ఉండదు, వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది కాబట్టి అందుబాటులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి డీమార్ట్ స్టోర్లో ఈ ఛాన్స్ ఉందా లేదా, క్లీనప్ సేల్ ఎప్పుడు జరుగుతుంది అని చెప్పేసి మీరు అనుకుంటే అప్పుడు ఆ టైంలో మీరు కొనుక్కొని మీ డబ్బులు ఆదా చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక మూడోది పండగ సీజన్ సేల్స్. ఇది అందరికీ తెలిసిందే. దసరా కానీ దీపావళి, క్రిస్మస్, న్యూ ఇయర్ ఇలాంటి పండగల సమయంలో డీమార్ట్ అయితే స్పెషల్ సేల్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటుంది. సమ్మరు, మాన్సూన్, వింటర్ లాంటి సీజన్లలో కూడా అదనపు డిస్కౌంట్లు అనేది ఇస్తుంది. ఈ టైంలో షాపింగ్ చేస్తే సాధారణ రోజుల కంటే కూడా ఎక్కువ డబ్బులు ఆదా చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉన్నది. ఇక క్యాలెండర్లో పండగ తేదీలని అనేది మీరు మార్క్ చేసుకుంటే ఆ టైంలో మీకు వెళ్ళాలనుకుంటే మీరు వెళ్ళండి. ఇక డీమార్ట్కి వెళ్ళ వెళ్ళొచ్చు ఆ టైంలో.
ఇక ఫోర్త్ వన్ ఏంటంటే డీమార్ట్ రెడీ యాప్ కూడా ఉంది, చాలామంది తెలుసో లేదో. డీమార్ట్ రెడీ యాప్ ద్వారా ఆన్లైన్ షాపింగ్ చేస్తే సోమ లేదా బుధవారం రోజులో మనకి ఎక్స్క్లూజివ్ డీల్స్ కానీ కూపన్లు కానీ లభిస్తాయి. ఈ ఆఫర్లు కేవలం ఆన్లైన్ కస్టమర్లకు మాత్రమే ఇస్తారు, మండే అండ్ వెన్స్డే ఈ రెండు రోజుల్లో మాత్రమే. యాప్ని రెగ్యులర్గా చెక్ చేస్తే భారీ డిస్కౌంట్లతో వీటిని ఈ సామాన్లు కొనుక్కోవడానికి అవకాశం అయితే ఉంటుంది. డిజిటల్ యుగంలో యాప్ వాడితే డబ్బు ఆదా అవడం కూడా చాలా తేలిక. బయట మనం బయట నేను చాలా చూసా, బయట వాటి కంటే కూడా ఈ ఆన్లైన్లో చాలా తక్కువ ఉంటాయి. అంటే ఒక కాఫీ ఉన్నదనుకోండి, కాఫీది మూడు వందల చిల్లర ఉన్న ఉంటే ఆ మూడు వందలే తీసుకుంటారు, కరెక్ట్గా మూడు వందలు తీసుకుంటారు, ఎంఆర్పి పెట్టి తీసుకుంటారు బయట షాపులలో. అదే మీకు ఆన్లైన్కి వచ్చేసరికి రెండు వందల ఎనభైకే దొరుకుతుంది. అలాంటి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లు కూడా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇక లాస్ట్ టిప్, ఇది చాలా చాలా ముఖ్యమండి. డీమార్ట్లో షాపింగ్కి వెళ్ళేటప్పుడు మీకు ఏది అవసరమో ఆ లిస్టు రాసుకొని మాత్రమే షాప్లోకి వెళ్ళండి. ఆఫర్ల కోసం అని చెప్పేసి హడావిడిగా ఏ పెడతాయి కొనేసి అనవసరమైనటువంటి బిల్లుల్ని పెంచుకోవద్దు, అనవసరమైనటువంటి సామాన్లు అసలే కొనుక్కోవద్దు. అందువల్ల ప్లాన్ చేసుకొని సరైన టైంలో మాత్రమే మీరు షాపింగ్ అనేది చేయండి. ప్లాన్ ఉంటే షాపింగ్ అనేది ఫన్ అవుతుంది, లేకపోతే మాత్రం చాలా బ్యాడ్ అవుతుంది. మీ జేబు కూడా సేఫ్ అవుతుంది ఫన్ ఉంటే, లేకపోతే మాత్రం కనిపించినవన్నీ గొలేస్తే ఇల్లు గొల్లవుతుంది. అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇవన్నిటికీ ఎత్తు ఇది ఒక ఎత్తు అనమాట. ఫ్రెండ్స్, ఈ టిప్స్తో మీరు డీమార్ట్లకు వెళ్ళి స్మార్ట్గా షాపింగ్ చేసి డబ్బు ఆదా చేసుకోవచ్చు. మీకు తెలిసి ఇంకా ఏమైనా డీమార్ట్స్లో సీక్రెట్స్ ఏమైనా ఉంటే తెలియజేయండి. అలాగే ఇంకేమైనా షాపులలో ఇట్లాంటి సీక్రెట్స్ ఉంటే మాత్రం తెలియజేయండి, కామెంట్స్లలో షేర్ చేయండి. అలాగే telugujournalist ఛానల్, మన డిజిటల్ ఛానల్ని మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి అద్భుతమైన టిప్స్తో పాటు సోషల్ అవేర్నెస్ ఐటమ్స్ కూడా నేను ఇస్తుంటాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.